ఈ పాట వింటున్న మిమ్మల్ని అందరినీ యేసయ్య తన కృపను మీ మీద కుమ్మరించి మీకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్. పరిశుద్ధాత్ముడా ఆదరణకర్త తోడై ఉంటావు నిన్ను చేరు వరకు. పరిశుద్ధాత్ముడా ఆదరణకర్త తోడై ఉంటావు నిన్ను చేరు వరకు. ప్రత్యేక పరిచావు, పేరు పెట్టి పిలిచావు, విలువ పెట్టి కొన్నావు, ప్రాణమిచ్చినావు. ప్రత్యేక పరిచావు, పేరు పెట్టి పిలిచావు, విలువ పెట్టి కొన్నావు, ప్రాణమిచ్చినావు. పరిశుద్ధాత్ముడా ఆదరణకర్త తోడై ఉంటావు నిన్ను చేరు వరకు. పరిశుద్ధాత్ముడా ఆదరణకర్త తోడై ఉంటావు నిన్ను చేరు వరకు. భయపడకన్నావు, ఉన్నానన్నావు, నీ చేతిలో నన్ను చెక్కుకున్నావు. భయపడకన్నావు, ఉన్నానన్నావు, నీ చేతిలో నన్ను చెక్కుకున్నావు. పరిశుద్ధాత్ముడా ఆదరణకర్త తోడై ఉంటావు నిన్ను చేరు వరకు. పరిశుద్ధాత్ముడా ఆదరణకర్త తోడై ఉంటావు నిన్ను చేరు వరకు. మరణించి లేచావు, రక్షణిచ్చినావు, వాక్యమిచ్చి నన్ను వాగ్దానంతో నింపావు. మరణించి లేచావు, రక్షణిచ్చినావు, వాక్యమిచ్చి నన్ను వాగ్దానంతో నింపావు. పరిశుద్ధాత్ముడా ఆదరణకర్త తోడై ఉంటావు నిన్ను చేరు వరకు. పరిశుద్ధాత్ముడా ఆదరణకర్త తోడై ఉంటావు నిన్ను చేరు వరకు. విశ్వాసమిచ్చావు, కవచమిచ్చావు, రెండంచుల ఖడ్గమిచ్చి పోరాటం నేర్పావు. విశ్వాసమిచ్చావు, కవచమిచ్చావు, రెండంచుల ఖడ్గమిచ్చి పోరాటం నేర్పావు. పరిశుద్దాత్ముడా ఆదరణ కర్త తోడైయుంటావు నిన్ను చేరు వరకు. పరిశుద్ధాత్ముడా ఆదరణ కర్త తోడైయుంటావు నిన్ను చేరు వరకు. రాబోవుచున్నావు రాకడలో నీవు, శక్తి బలము నీచి ధైర్యపరచుచున్నావు. రాబోవుచున్నావు రాకడలో నీవు, శక్తి బలము నీచి ధైర్యపరచుచున్నావు. పరిశుద్ధాత్ముడా ఆదరణ కర్త తోడైయుంటావు నిన్ను చేరు వరకు. పరిశుద్ధాత్ముడా ఆదరణ కర్త తోడైయుంటావు నిన్ను చేరు వరకు. నీ కృపనిచ్చావు, సజీవులుగా ఉంచావు, ఈ సమయమిచ్చి ఆశీర్వదించావు. నీ కృపనిచ్చావు, సజీవులుగా ఉంచావు, ఈ సమయమిచ్చి ఆశీర్వదించావు. పరిశుద్ధాత్ముడా ఆదరణ కర్త తోడైయుంటావు నిన్ను చేరు వరకు. పరిశుద్ధాత్ముడా ఆదరణ కర్త తోడైయుంటావు నిన్ను చేరు వరకు. Thank you Jesus.